Praise the lord. nijamainaswaram ఫిబ్రవరి 1, 2025 హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నూతన స్వభావము మీకు కలుగజేసెదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మనకు మన జీవితాలను శుద్ధి చేసి మన పాపములను శాపములను తొలగించి మనకు నూతనమైన జీవితాన్ని అనుగ్రహించారు. ఎప్పుడైతే మనము మన హృదయం మార్చుకున్నామో, ఎప్పుడైతే మన బ్రతుకు మార్చుకున్నామో, ఎప్పుడైతే మనం దేవుని వారం అయ్యామో, అప్పటి నుంచి కూడా మనము దేవునికి ఒక నూతన సృష్టిగా, నూతనంగా కనబడాలి. మనమైతే పాత ఆలోచనలు, పాత స్వభావము, పాప జీవితాన్ని ఇంకనూ విడిచిపెట్టలేదేమో ఒక్కసారి ఆలోచించుకుందాము. దేవుడు మన మీద ఆయన పరిశుద్ధాత్మను కుమ్మరించి ఆయన సర్వసత్యంలోనికి నడిపించి మన ద్వారా అనేకమైన కార్యాలు జరిగించుకోవాలని దేవుడు చూస్తున్నప్పుడు మనం ఇంకా కూడా పాత జీవితంలోనే, పాత జ్ఞాపకాల్లోనే, పాత స్వభావాన్ని కలిగి, ఆ ఆలోచనలు కలిగి బ్రతుకుతుంటే మనం ఇంకెప్పుడు పరిశుద్ధాత్మకు నిలయమవుతాం? మనం ఇంకెప్పుడు సర్వసత్యంలోనికి నడుచుకుంటాం? మనం ఇంకెప్పుడు దేవుని యొక్క కార్యాలను చేస్తాం? ఇంకెప్పుడు దేవుని దృష్టిలో పడతాం? ఎప్పుడు దేవుని యొక్క మెండైన దీవెనలు పొందుకుంటాం? ఇంకా మనము పాత జీవితంలోనే ఉన్నాం. వాక్యం సెలవిస్తుంది కదా, మీరు ప్రాచీన స్వభావాన్ని విడిచి నవీన స్వభావాన్ని, నవీన జీవితాన్ని కలిగి ఉండాలి అని. అలా ఉండాలి అంటే మనం ఏం చేయాలో చూద్దాం ఒకసారి. యెహెజ్కేలు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు అంటున్నారు, వారు నా కట్టడాలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును అంటున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, అలా నూతన ఆత్మను మనం పొందుకోవాలన్నా, నూతన జీవితాన్ని మనం అనుభవించాలన్నా కూడా దేవుడు అన్న మాటకు తగినట్లుగా మనం ఉండాలి. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం 31వ వచనంలో కూడా దేవుడు అంటున్నారు, మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలులారా, మీరెందుకు మరణముందుదురు? ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని వార్లారా, ఒకవేళ మనం పాత జీవితంలోనే ఉంటే, మనం ఇంకా అలాంటి ఆలోచనలు కలిగి ఉంటే, ఇంకా పాపము, దుర్మార్గత, అక్రమము మనలో నుండి వెళ్ళకపోతే మనము పొందుకున్న రక్షణ నిరర్థకమైపోతుంది. అలాగే మనం నిత్య రక్షణలోనికి ఎలా వెళ్ళగలుగుతాము?
నీతిమంతులే కదా దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మనం నీతిమంతులుగా చేయబడ్డాము మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా. మరి దానిని కొనసాగించాలి, దానిలో మనము నడుచుకోవాలి, దానిని కాపాడుకోవాలి కదా. అందుకే దేవుడు అన్నట్లుగా మనం ఎప్పుడూ కూడా నూతన స్వభావం కలిగి, నూతన హృదయాన్ని కలిగి, మన హృదయంలో నుండి ఉన్నటువంటి దుర్మార్గత, అక్రమము, ఇక దేవుడికి వ్యతిరేకమైన ప్రతి హేయమైన స్వభావాన్ని విడిచిపెట్టి దేవునికి నచ్చిన నావీన స్వభావము కలిగి దేవుని వాక్యాన్ని మన హృదయం నిండా నింపుకొని, పరిశుద్ధాత్మ మనకు లేకపోతే మనం దేవుని వారం కాదంటున్నారు. మనం ఎప్పుడైతే దేవునికి నచ్చినట్లు ఉండగలుగుతామో మన హృదయము, మన మనసు పూర్తిగా మార్చబడుతుంది. అప్పుడే మనలోనికి పరిశుద్ధాత్ముడు వస్తారు, సర్వసత్యంలోనికి నడిపిస్తారు, దేవుని యొక్క కార్యాలను మనకు మరి మన ద్వారా జరిగిస్తారు. అప్పుడు దేవుని యొక్క మన్నను మనం పొందుకుంటాం. అట్టి జీవితాన్ని మన అందరము పొందుకోవాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ బి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.